Praise lord. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో లెక్కించలేని వందనాలు తెలియజేస్తున్నామండి. దేవుని మహాకృపను బట్టి దేవాతి దేవుడు గడిచిన కాలమంతా కూడా ఆయన రెక్కల చాటును భద్రపరిచి మరొక దినాన్ని మన జీవితంలో దయ కిరీటముగా ధరింపజేసినందుకు దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. యేసుతో సహవాసం అనే ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారాగా ప్రతిదినం మనం దర్శిస్తున్న పరిశుద్ధాత్మ దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. మరి ఈ దిన ధ్యానం కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారవ వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. మరణశాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణశాసనం రాసిన వాని మరణము అవశ్యము. ఆ శాసనమును రాసిన వాడు మరణం పొందితేనది చెల్లును, అది వ్రాసిన వాడు జీవించను అది ఎప్పుడైనా చెల్లునా అనే మాటలు ఇక్కడ మనం చూస్తాం. ఇక్కడ మరణ శాసనం ఎక్కడ ఉంటుందో అక్కడ మరణ శాసనం రాసిన వాని మరణము అవశ్యము అని చూస్తున్నాం. మరి దేవుని యొక్క లేఖనాల్లో మనం ఆలోచించేది ఏంటంటే ఈ దినము క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన అసలు ఎప్పుడు ప్రారంభమైంది? క్రొత్త నిబంధన మనం అనుకున్నట్లుగా యేసుక్రీస్తు వారి జన్మనంతో ప్రారంభం కాలేదు, కానీ ఆయన శిలువ మరణంతో ప్రారంభమైనట్లుగా మరి మనం ఈ లేఖనాల్లో చూస్తాం. హెబ్రీ పత్రికలో తొమ్మిదో అధ్యాయంలో మరి ఈ మాట మనం చూస్తే పదిహేనవ వచనంలో, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధములను విమోచనం కలుగుటకై ఆయన మరణం పొందినందున శిలువ పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చి వాగ్దానం పొందిన నిమిత్తం ఆయన కొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తిగా ఉన్నాడు. కనుక ఆయన మరణము ద్వారాగానే మరి మనందరం కూడా మరి క్రొత్త నిబంధన జనులుగా మార్చబడ్డామని దేవుని యొక్క లేఖనాలు అనేక సార్లు మనకి తెలియజేస్తుంది. మరి లూకా సువార్తలో కూడా ఇరవై రెండో అధ్యాయంలో మరి ఇరవై వాక్యంలో కూడా మరి అక్కడ మనం చూసినట్లయితే, ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నె పట్టుకుని, ఈ గిన్నె మీ కొరకు చిందించబడిన నా రక్తం వలనైనా క్రొత్త నిబంధన, అంటే ఆయన రక్తం వల్లనే క్రొత్త నిబంధన అయిందని మరి లూకా సువార్తలోను అలాగే మొదటి కొరింథీ పత్రికలో కూడా పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనం కూడా చెబుతాడు. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలనైనా క్రొత్త నిబంధన, అంటే ఆయన రక్తం ద్వారాగానే మనకి ఏమి వచ్చింది అంటే క్రొత్త నిబంధన వచ్చిందని ఈ లేఖనాలన్నింటిని బట్టి కూడా చూస్తున్నాం. అలా పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనంలో చూస్తే, ఆయనే మమ్మను కొత్త నిబంధన కనగా అక్షయం అక్షరమునకు కాదు కానీ ఆత్మకే పరిచారమగుటకు మాకు సామర్థ్యము కలిగించున్నాడు. అక్షరము చంపును కానీ ఆత్మ జీవింపచేయును అని ఈ మాట కూడా మనం చూస్తున్నాం. సో కాబట్టి ఈ యొక్క మరణ శాసనము రాసినటువంటి వ్యక్తి అంటే లోకానుసారంగా ఒక వీలునామా రాస్తే ఆ వీలునామా రాసిన వ్యక్తి బ్రతుకుంటే ఆ వీలునామా చెల్లదు. ఆ వ్యక్తి ఎప్పుడైతే చనిపోతాడో అప్పుడు అది మరి అధికారంలో ఫోర్స్లోకి వస్తుంది. అలాగే మన కొరకు ఆయన శిలువ మరణం పొందిన తర్వాతనే ఈ క్రొత్త నిబంధన అనేది ప్రారంభమైంది. అప్పటి నుండే క్రొత్త నిబంధన జనులుగా మనం మార్చబడ్డామని లేఖనాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అందుకని మరి హెబ్రీ పత్రికలో పన్నెండో అధ్యాయంలో ఇరవై ఆరో ఇరవై నాలుగో వాక్యంలో చూస్తే, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునద్దకు హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు అంటాడు. అంటే హేబేలు కంటే శ్రేష్టమైనటువంటి మరి రక్తంగా మరి దేవుని యొక్క యేసుక్రీస్తు యొక్క రక్తము మన కొరకు చిందించబడింది. ఆయనే మనకు మధ్యవర్తిగా ఉన్నాడు. ఆయనే మన పాప పరిహారార్థమై తన అమూల్యమైన రక్తాన్ని చిందించి పాత నిబంధనలో కూడా మరి సర్వమానవాళి పాపాల కొరకు ఆ దినాల్లో కోడెలు, మేకల, గొర్రెల యొక్క రక్తం ప్రోక్షించబడుతుంటే ఆ రక్తం ఏ మనిషిని పవిత్రపరచబడలేదని మరి దేవుని యొక్క లేఖనాల్లో హెబ్రీ పత్రికలో చెప్తాడు. కోడెల యొక్క మేక యొక్క రక్తంతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించినని హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయము పన్నెండో వాక్యంలో చూస్తాం. కాబట్టి మరి మన యొక్క జీవితాలను, మన మనస్సాక్షిని శుద్ధి చేసేది యేసు రక్తం. యేసు రక్తం చిందించిన తర్వాతే మనం మనకు ఈ విమోచన వచ్చింది. అప్పటి నుండే క్రొత్త నిబంధన ప్రారంభమైంది అని మనం జ్ఞాపకం చేసుకుని క్రొత్త నిబంధన జనులుగా ఉన్న మనం ఆయన శిలువ రక్తం ద్వారా ఉన్న శక్తిని ఆస్వాదిస్తూ ఆయన శిలువ రక్తంలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రభావం ద్వారా పవిత్రపరచబడుతూ మరి ఎత్తబడే గుంపులో ఉండాలని ప్రభుపేట తెలియజేస్తూ దేవుడి మాటలు మన వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ ఘనమైన నామమున స్తోత్రాలు. నీ ప్రేమ దయ సంకల్పాన్ని బట్టి ప్రభా మా కొరకు వచ్చి నాయన మా కొరకు మరణించి నీ అమూల్యమైన రక్తమును మా కొరకు ధారపోసిన తండ్రి నీకు స్తోత్రాలు. అయ్యా, మీరు శిలువ మరణం పొందిన తర్వాతనే కొత్త నిబంధన ప్రారంభమైంది అనేటువంటి విషయాన్ని మరొకసారి మాకు జ్ఞాపకం చేసినందుకే స్తోత్రాలు చెల్లిస్తూ ఈ క్రొత్త నిబంధన జనులుగా మారబడిన మేము నిత్యము కూడా నీకు ఇష్టమైన పాత్రలుగా జీవించడానికి సహాయం దయచేసి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థనా అవసరాల కొరకు pastor Mohan nine eight four eight six one seven eight seven nine. May God bless you. Amen. Amen.